Audio Jungle. Audio Jungle.
కూటమి అభ్యర్థుల్ని భారీ మెజార్టీతో గెలిపించండి. కాకినాడ జిల్లా జనసేన పార్టీ ప్రోగ్రాం కమిటీ సభ్యులు కరణం సుబ్రహ్మణ్యం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం రౌతులపూడి మండలం రాఘవపట్నం పంచాయతీ పరిధిలో జనసేన పార్టీ నాయకులు కరణం సుబ్రహ్మణ్యం ఆధ్వర్యంలో జనసేన, తెలుగుదేశం, బీజేపీ పార్టీ అభ్యర్థులు శాసన సభ్యురాలుగా వరపుల సత్యప్రభ రాజాను, ఎంపీ అభ్యర్థి తంగెళ్ల ఉదయ శ్రీనివాస్ను తరపున ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా కరణం సుబ్రహ్మణ్యం గడపగడపకు వెళ్లి కూటమి అభ్యర్థులను గెలిపించాలని ప్రచారం చేశారు. ఈ సందర్భంగా కూటమి గెలుపుతోనే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి సాధ్యమని కరణం సుబ్రహ్మణ్యం అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ రౌతులపూడి మండల ఉపాధ్యక్షులు నిజ్జా నాగ సత్యనారాయణ, ప్రధాన కార్యదర్శి షేక్ సలీం, సంయుక్త కార్యదర్శి లంకా బాబ్జీ, గౌతు గంగాధర్, పక్కుర్తి సతీష్ మరియు రౌతులపూడి మండల జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అదేవిధంగా టీడీపీ జన మనం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మీరు వేయడం కానీ మళ్ళీ ఆంధ్ర
పార్టీల ఉమ్మడి అభ్యర్థిగా కాకినాడ పార్లమెంటుకు పోటీ చేస్తున్నారు. కావున తమ అమూల్యమైన అతి పవిత్రమైన ఓటు
కూడా ఏంటంటే మనం కూడా తిరిగితే స్పీడప్ అవుతుంది అని చెప్పేసి మేము టీంగా విడిపోయి తిరగడం జరుగుతుందండి. మన మేడం గారిది గ్లాసు రెండు కూడా చెప్పుకుంటా తిరుగుతున్నాం. మీరు కూడా సపోర్ట్ వచ్చి మాతో పాటు తిరిగితే బాగుంటుంది.
నిర్మించుకోవాలంటే చంద్రబాబు నాయకత్వం రావాలి. ప్రత్తిపాడు నియోజకవర్గ ప్రజలందరికీ నేత శ్రీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారు Janasena party, Telugu Desam party, B J P పార్టీల ఉమ్మడి అభ్యర్థిగా తమ అమూల్యమైన అతి పవిత్రమైన ఓటు ముద్రను గాజు గ్లాస్ గాజు గ్లాస్ గుర్తుపై వేసి శ్రీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారిని అఖండ జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి అత్యంత ఆప్తుడు. తన ఉద్యోగాన్ని సైతం వదులుకొని తన ఆలోచనతో కేవలం పది లక్షల పెట్టుబడితో టీ టైమ్స్ అనే వ్యవస్థను స్థాపించి దానిలో విజయం సాధించారు. ఈ వ్యాపార మరియు మధ్యతరగతి మహిళలకు భాగస్వామ్యం కల్పించాలని ఆయనకు వచ్చిన యువ వ్యాపారవేత్త మన శ్రీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారు.
మీరు మర్చిపోకుండా సత్యరావు గారికి సైకిల్ గుర్తు ఓటేయాలి. మీరు పది మంది చెప్పాలి, మీరు ఓటేయడం కాదు, మీరు పది మంది చెప్పాలి.
అరే శ్రవణ్.
పవన్ కళ్యాణ్ గారి పార్టీ ఉమ్మడి అభ్యర్థి ఉదయ్ శ్రీనివాస్ గారు, ఎన్డీఏ అభ్యర్థి గాజు గుర్తు, అలాగే సైకిల్ గుర్తు సత్యరావు గారు. మీరు మర్చిపోకుండా ఓటేసి వీళ్ళిద్దరిని గెలిపించాలి. మన రాష్ట్రాన్ని కొద్దిగా వెనక్కి వెళ్ళిపోతుంది కాబట్టి ముందుకు తీసుకొచ్చే కార్యక్రమం అంతా కూడా ఓటు ద్వారా మీ మీ దగ్గర ఉంటుంది. మీరు ఓటు వేయాలి, పది మంది వేయించాలి. ఉంటాయండి. జనసేన పార్టీ నుంచి ఉమ్మడి అభ్యర్థిగా తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారు గాజు గ్లాస్ మీద ఓటు వేయాలి. అదేవిధంగా తెలుగుదేశం గుర్తు సత్యరావు గారు, ఇద్దరిని మర్చిపోకుండా గెలిపించ మీరే గెలిపించాలి. వస్తున్నాం పవన్ కళ్యాణ్ గారి పార్టీ ఎంపీ అభ్యర్థిగా గాజు గ్లాస్ గుర్తు జనసేన పార్టీ, అలాగే సైకిల్ జనసేన పార్టీ నుంచి వస్తున్నాయండి. పవన్ కళ్యాణ్ గారు పెట్టిన పార్టీ ఈయన ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారు అండి. గాజు గ్లాస్ గుర్తు మీద ఓటు వేయాలండి. అలాగే తెలుగుదేశం సైకిల్ మీద గుర్తు ఓటేసింది రాజా గారు వైపు అండి, సత్యరావు గారు గెలిపించాలండి. అంటే జనసేన పార్టీ అండి, పవన్ కళ్యాణ్ టీడీపీ అభ్యర్థి అండి, సైకిల్ గుర్తు మీద ఓటేయాలండి. వీళ్ళిద్దరికి ఓటేసి గెలిపించాలని కోరుతున్నాను. అంటే
నాకు ఏదో పక్కన.
గాజు గ్లాస్ గుర్తు మీద ఓటేయాలి. అదేవిధంగా టీడీపీకి సైకిల్ గుర్తు మీద కూడా ఓటేసి వీళ్ళిద్దరిని మీరే గెలిపించాలి.